హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు అయితే నేను చెరువు దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు చేపలు అయితే కూరకు తీసుకుందాం అనిపించింది. చిన్న చేపలండి, వీటి పేరు ముగదంబలు అని అంటారనమాట. వీటిని ఏ విధంగా చేస్తాననేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ముందుగా అయితే బూడిద వేయాలన్నమాట బాగు చేసే ముందుగా, ఎందుకంటే వాటిపైన జిగురు అనేది ఉండిద్ది, పులుసుతో ఉండదండి, నున్నగా ఉండిద్ది అనమాట చేప అనేది. ఆ జిగురు అనేది ఉండటం వల్ల మనకి తొందరగా క్లీన్ చేయాలంటే కుదరదు. అందుకోసం అయితే నేను బూడిద వేసేసి క్లీన్ చేయటం అయితే జరిగింది. తర్వాత అయితే కూరకంతా కూడా రెడీగా పెట్టేసుకున్నాను చూడండి, ఏమేం కావాలనేది. చూడండి, 2 ఉల్లిపాయలు కట్ చేశాను. అలాగే ఒక టమాటా తీసుకున్నాను, 4 పచ్చిమిరకాయలు, చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. మనకి కరెక్ట్గా సరిపడంత తీసుకొని చింతపండు నానబెట్టుకుంటున్నాను. సింపుల్గా అయితే చూపించేస్తున్నానండి, ఎందుకంటే సాగదీయకుండా మీకు కూడా నా వీడియో బోర్ కొట్టకూడదు కదా చూసేటప్పుడు, అందుకని నేనైతే తక్కువగానే తీస్తున్నాను అన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా నేను తరిగి పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే పచ్చిమిరకాయలు తరుగుతున్నాను. ఆల్రెడీ ముందుగా టమాటాలు పచ్చిమిరకాయలు రెడీగా పెట్టేశాను అనమాట. ప్రతిదీ కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మట్టి పాత్రలో అయితే చేయాలనుకుంటున్నాను ఫస్ట్ టైం అయితే ముందుగా. ఇప్పుడు నేను అందులో చేసినప్పుడల్లా కూర అదొక రకమైన టేస్ట్ అండి. అసలు మామూలుగా మనం డైలీ చేసుకునే గిన్నెలో కన్నా కూడా మట్టి డాకలో చేసినప్పుడు చాలా బాగుంటుంది. అంటే మా సైడ్ మట్టి డాక్ అంటారనమాట. మామూలుగా అయితే మట్టి పాత్ర కూడా అనుకోవచ్చు, నేనైతే ఆ విధంగా అంటున్నాను. ఓకేనండి, చూడండి, నేను ఎప్పుడైతే మట్టి పాత్రలో అయితే చేపల కూర అనేది కలుపుతున్నాను. ఒకసారి కలిపి పెట్టిన కూరకి చాలా టేస్ట్గా ఉండిద్దండి. చూడండి, నేను ఎప్పుడైతే ఉప్పు నీళ్ళలో వేసి ఉంచాను అన్నమాట చేపలు. ఇప్పుడు ఆ నీళ్ళలో నుంచి తీసి ఇప్పుడు కూర కలుపుతున్నాను చూడండి. అసలు ఎంత బాగుందంటే చాలా టేస్ట్గా ఉందన్నమాట. నేనైతే త్వర త్వరగా చేసేసాను. ఈరోజైతే ఎట్లాగైనా సరే చేపల కూర వీడియో తీయాలని అనుకున్నాను, అలాగే తీసానండి. ఎంతో కష్టపడి అయితే, ఎందుకంటే ఇంట్లో చూసారు కదా మొన్న 2 వీడియోల్లో కూడా ఇంట్లో పనులే సరిపోతున్నాయి అనమాట. ఇలా చేయటానికి అనేది నాకు అసలు టైం సరిపోవట్లేదు. మళ్ళీ దానికి తోడు నేనే తీసుకోవాలి, వీడియో కూడా నేనే తీసుకోవాలంటే చాలా రిస్క్ అయిపోతుంది. మన స్టాండ్ అనేది లేదనమాట వీడియో చూపించడానికి. మనిషి సహాయం కావాలంటే కొద్దిగా రిస్క్ అవుతుంది, వాళ్ళకి పనులు ఉంటాయి కదా, టైం కేటాయించి తీయాలి. ఇప్పుడు ఇవి తీసిన కాడ నుంచి మళ్ళీ పనికి వెళ్ళాలన్నమాట చేలుకు, అందుకని త్వరగా తీసేసాను. మీకు కూడా బోర్ కొట్టదులండి నా వీడియో. చూడండి, ఒక్క టమాటా అయినా సరే నేను వేస్తాను, అంటే దాని టేస్టే వేరేనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టమాటా అనేది ఒక్కటైనా వేస్తానమాట చేపల కూరలో, చాలా బాగుండిద్ది. అలాగని ఎక్కువగా మసాలాలు వేసుకోకుండా లైట్గా అల్లం వెల్లుల్లిపాయ మాత్రమే వాడుతున్నాను నేను. అలాగే కొత్తిమీర దించే ముందుగా ఆ రెండింటితోనే అసలు సూపర్గా ఉండిద్దండి. ముందు మెయిన్ ఏంటంటే చింతపండు పులుసు అనేది కరెక్ట్గా సరిపోవాలండి. పులుపు కారం ఈ రెండు సరిపోతే అసలు చేపల కూర అసలు ఎంత టేస్ట్గా ఉండిద్ది అంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయకుండా మాత్రం అసలు ఉండొద్దండి, ఓకేనా?
చూడండి, నేను అన్నీ ఒకసారి వేసేస్తున్నాను అనమాట మీకు చూపించడం కోసం అయితే. ఇలా వేసిన తర్వాత మనం ఉప్పు కారం ఇవన్నీ కూడా కలిపేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు అలాగా పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు ముక్కలకి కూడా పట్టిద్ది అనమాట. చూడండి, ఇలా కలిపి పెట్టుకుంటే చాలా బాగుండిద్ది కూర. అందులో చిన్న చేపల కూర అనేది చాలా బాగుండిద్ది, అసలు సూపర్గా అంటే సూపర్గా ఉండిద్దండి. ఇవాళ అయితే అసలు ఎంత టేస్ట్గా ఉందంటే కూర చెప్పలేను అనమాట, అంత బాగుంది కూర అయితే. ఇప్పుడైతే నేను చింతపండు రసం అనేది తీసుకుంటాను. ఎక్కువ వాటర్ కాకుండా చక్కగా మనకి కొంచెంగా పులుసు అనేది కొంచెంగా చేసుకోవాలన్నమాట. చింతపండు రసం అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే పులుసు అయితే పోస్తున్నాను. పులుసు కరెక్ట్గా పోసుకున్న తర్వాత మనం పొయ్యి మీద పెట్టి మంట తగ్గించి పెట్టుకొని ఎక్కువ టైం ఉడికించుకుంటే అసలు చాలా బాగుండిద్దండి. ఎక్కువ టైం మరిగిద్ది కాబట్టి చింతపండు పులుసులో అసలు కూర అసలు సూపర్గా ఉండిద్ది అనమాట. మనం ఇలా పోసుకున్నప్పుడు ఒకసారి చేత్తో మనం ఇలా కలుపుకుంటే మనకి పులుసు కరెక్ట్గా సరిపోయిద్దా లేదా అనేది అంచనా అనేది మనకైతే క్లియర్గా తెలిసిద్ది. అందుకే నేను ఎక్కువ చేత్తో కలుపుతానండి, నాకు తెలిసిద్ది అని చెప్పి. గంటితో కలిపినా కూడా నాకు అంత క్లారిటీగా తెలీదు. నేను చేత్తో కలిపినప్పుడు నాకు తెలిసిద్ది ముక్కలకి, చేప ముక్కలకి పులుసు ఎంతవరకు కావాలనేది నాకు తెలిసిద్ది అనమాట. అందుకే నేను ఎక్కువగా చేత్తోనే కలుపుతాను. ఇప్పుడైతే నాకు సరిపోయింది అనిపించింది నాకైతే. ఇప్పుడు అంచులుకున్నదంతా కూడా నీట్గా తుడిసేసుకొని మూత పెట్టేసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకున్నానండి నేనైతే.
అదేం పులుసు?
ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లిపాయ కూడా రోట్లో నూరుకుంటానికైతే వెళ్తున్నాను. మనం తక్కువ కాబట్టి మిక్సీ పట్టుకుంటాం, నాకైతే కుదరలేదు. నేను ఎక్కువగా ఉన్నప్పుడైతే మిక్సీ పట్టడం కుదిరిద్ది నాకు. అంటే ఆ కూరకు సరిపడా అయితే మాత్రం రోడ్డు దగ్గరికి వెళ్ళాల్సిందే. నేనైతే ఇప్పుడు రోట్లో అల్లం వెల్లుల్లిపాయ అయితే నూరుకుంటున్నాను. కూర అయితే దగ్గర పడింది అనమాట. అందుకని దగ్గర పడినప్పుడే ఇలా ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకొని అట్లా వెల్లుల్లిపాయ అనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది దగ్గర పడిన తర్వాత నూరుకొని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఆ స్మెల్ అనేది కూరకు అలా పట్టేసిద్ది అనమాట. మనం అల్లం వెల్లుల్లిపాయ వేసినా సరే కొంచెం సేపు అలాగే ఉంచాలన్నమాట. పొయ్యి మీద ఉంచేసి పుల్లలన్నీ బయటకు తీసేసి ఓన్లీ నిప్పుల మీదే సెగ మీదే అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత సెగ మీద ఉంచితే చాలు. అసలు సూపర్గా ఉందండి కూర అయితే కంప్లీట్గా అయిపోయింది. నేనైతే కొత్తిమీర పైన వేసేసాను. మా ఆయనగారు అయితే టేస్ట్ చూస్తాకైతే రెడీగా ఉన్నారండి. ఇప్పుడైతే మా ఆయనగారి దగ్గరికి అయితే నేను ఈ చేపల కూరని అయితే తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూడాలి.
వస్తారా?
చూడండి, తీసుకుని వెళ్ళిపోయిన వేడి వేడిగా వేడిగా అన్నా కూడా అసలు చల్లారాక ఇంకా టేస్ట్గా ఉండిద్ది. కానీ అప్పటి వరకు మనం ఆగలేం కదా. వండిన తర్వాత ఆ కలర్ఫుల్గా కూర చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. త్వరగా తినేయాలన్నంత ఇష్టంగా ఉంది కూరను చూస్తే. ఓకేనండి, ఈ వీడియో చూస్తే మీకు ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. ఓకేనండి, మరి ఇప్పటివరకు కూడా మాకు మా వీడియోలకి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మరి మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోకండి. కొంతమందికి సబ్స్క్రైబ్ చేసుకుంటాం తెలియట్లేదండి. మామూలుగా సైడ్ ఉంటుంది అనమాట, గంట సింబల్ అనేది ఉండిద్ది. దాని మీద చేయితో ఆన్ చేస్తే చాలు, మన సబ్స్క్రైబ్ అయినట్టే. తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటాం, తెలియని వాళ్ళు అలాగే ఉండిపోతున్నారనమాట. ఉప్పు అయితే కొంచెం తక్కువగా ఉందని చెప్పి నేను వేస్తున్నాను చూడండి. అసలు కూర చూస్తుంటే నేను ఊరు ఊరిపోతుంది కదా, ఎంత బాగుందంటే సూపర్గా ఉందండి కూర.
వెళ్ళమని చెప్పు కూర నన్ను చూపి.
చూపిస్తాలయ్యా.
ఓకేనండి, మరి ఎంతో కష్టపడైతే నేను ఈ చేపల కూర వీడియో అయితే చేయటం జరిగింది. మరి నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది స్టక్ అవుతుందని నేను చెప్తుంటే మీ కంగారు మీదే.
అలాగే మా వీడియోల్ని ఫాలో చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మళ్ళీ రేపటి నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.
ముక్కు పెడుతున్నా ఏంటి?
అంతవరకు బాయ్ అండి.